హలో అండి, హాయ్ అండి అందరికీ. ముందుగా అయితే అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు అండి. సో ఎంగిలి పూల బతుకమ్మ అనేది ఫస్ట్ రోజు అయితే చేస్తారు. తర్వాత సెకండ్ రోజు అయితే అటుకుల బతుకమ్మ, థర్డ్ రోజు ముద్దపప్పు బతుకమ్మ, ఫోర్త్ రోజు నానబియ్యం, ఫిఫ్త్ అట్ల బతుకమ్మ, సిక్స్త్ అలిగిన బతుకమ్మని ఆ రోజు అయితే బతుకమ్మ చెయ్యరన్నమాట. ఇక సిక్స్త్ అలిగిన బతుకమ్మ, సెవెంత్ వేపకాయల బతుకమ్మ, ఎయిత్ వెన్న ముద్దల బతుకమ్మ, నైన్త్ వచ్చేసరికి సద్దుల బతుకమ్మ. ఇలా 9 డేస్ అయితే మనం సెలబ్రేట్ చేసుకున్నాం. నా చిన్నప్పుడు అయితే నేను ఒక 10 or 12 years ఉన్నప్పుడు ఇంకా ప్రతిరోజు అయితే బతుకమ్మని తీసుకెళ్ళి ఏదో ఒక ప్రసాదం తీసుకెళ్ళి మంచిగా ఆడుకొని అక్కడ చెరువులో బతుకమ్మను వదిలేసి వచ్చేవాళ్ళం అండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించేది 9 రోజులు. ఇంకా రోజు వెళ్ళి పూలు తెచ్చుకొని మధ్యాహ్నం బతుకమ్మ పేర్చుకొని సాయంత్రం పని అంతా చేసేసుకొని రెడీ అయిపోయి ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా ఆడుకునే వాళ్ళం అండి. అప్పుడైతే చాలా బాగుండేది. కానీ ఇప్పుడైతే ఎవ్వరు 9 డేస్ అయితే ఆడట్లేరు కదా. ఫస్ట్ అందరూ ఫస్ట్ రోజు ఆడేసి లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ అయితే ఒకటే ఆడేస్తున్నారండి. మధ్యలో అయితే ఎవ్వరు ఆడట్లేరు. చిన్నపిల్లలు అయితే అది మిస్ అవుతున్నారు చాలామంది. ఇంకా సిటీ లైఫ్లోకి ఎక్కువ అలవాటు పడి అయితే ఎవ్వరు 9 డేస్ అయితే బతుకమ్మ ఎవరు ఆడట్లేరు. ఒక లాస్ట్ రోజు ఫస్ట్ రోజు మాత్రమే ఆడుతున్నారు కదా. ఇంకా అప్పుడు చిన్నప్పటి రోజులు అయితే బాగుండేవి. ఊళ్ళో ఉంటానైతే ఇంక ఇలాంటివి అయితే చాలామంది ఆడుకుంటారు. ఇప్పుడైతే చాలామంది మిస్ అవుతున్నారని నేను అనుకుంటున్నాను. ఫైనల్లీ బతుకమ్మ అయితే ఒకటి అస్సలు పేర్చకూడదు, తోడుగా అయితే ఒక చిన్న బతుకమ్మ కూడా పేర్చాలి. సో నేను ఇలా పెద్దది ఒకటి చిన్నది ఒకటి అయితే పేర్చాను. ఫైనల్లీ ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.